Welcome to Sakshi Education dot com. ఒక సాధారణ సంచార జాతి నిరుపేద కుటుంబంలో జన్మించి ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఒక ఎస్ఐ స్థాయి నుంచి డిఎస్పి స్థాయికి ఎదిగిన మదనం గంగాధర్ సార్ మనతో ఉన్నారు. సార్ యొక్క Success జర్నీ ఏమిటి, ఎలాంటి సార్ యొక్క భవిష్యత్ లక్ష్యాలు ఏమిటి మొదలైన అంశాలపై మనతో చర్చించడానికి ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు నా ప్రశ్న ఇది, మీరు చెప్పినట్టు ఇంత ఇష్టపూర్వకంగా ఇరవై ఆరు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా రన్ చేసి police డిపార్ట్మెంట్ వదిలి విఏ రాజీనామా చేసి స్వచ్ఛందంగా రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
సర్వీసెస్ ఇష్టంగానే ఉంటాయి.
Yes sir.
ఇష్టపడ్డ ఇష్టపడి చేసినటువంటి సర్వీస్ అని నేనే చెప్పాను.
Yes sir.
కానీ ఏ శాఖకైనా ఇరవై ఆరు సంవత్సరాల పాటు పనిచేశాను. ఇంకా నాకు పన్నెండు సంవత్సరాల సర్వీస్ ఉంది.
Yes
ఈ పన్నెండు సంవత్సరాల్లో ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాల్లో నేను ఎస్పీని, సీనియర్ ఎస్పీని అయ్యి ప్రమోషన్ పొంది ఒక మంచి క్యాడర్లకు ఇంకా ఇంకా ఉన్నతమైనటువంటి క్యాడర్లోకి ఇంకా కొనసాగి ఐపీఎస్ కన్ఫర్డ్ అయ్యే స్థాయికి వెళ్ళేటువంటి సర్వీస్
yes sir.
అయినప్పటికీ కూడా నాలో ఏమనిపించింది అంటే, ఒకసారి నేను రివిజన్ చేసుకుంటే
Yes
జీవిత నేపథ్యం చాలా సమస్యలు, ఆటంకాలు, ఒడిదుడుకులు, అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి కూడా అవకాశం లేనటువంటి జీవితం అనమాట. మా ఇంటిలో నాది ఫస్ట్ జనరేషన్ ఎడ్యుకేషన్, అంటే కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఫస్ట్ జనరేషన్ అని చెప్పాలి.
okay okay sir. Yes, అవును సార్.
ఎందుకంటే నాన్నగారికి ఉత్తరం రాయొచ్చు, పేపర్ చదవచ్చు, అంతేగాని ఆయన పెద్ద శాస్త్రవేత్త లెవెల్లో చదివింది లేదు, ఒక ఉపాధ్యాయుని స్థాయిలో చదివింది లేదు, ఒక క్వాలిఫికేషన్ అంటే ఒక క్వాలిఫైడ్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసింది లేదు. అది కొంత లిటరసీ ఉండొచ్చు కానీ లిటరేచర్ స్థాయికి ఎదిగినటువంటిది కాదు అది. మీరు గెజ్జె మీరు క్యాచ్ చేశారనుకుంటా.
ఓకే సార్.
లిటరేసీ లిటరసీ ఉంటుంది, చదవచ్చు, రాయొచ్చు, బట్ లిటరేచర్ స్థాయికి వెళ్ళాలి కదా.
అది ఉంది, అది ఎడ్యుకేషన్.
ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ లిటరేచర్ స్థాయికి ఉండాలి.
అవును సార్.
ఇప్పుడు నేను ఒక చిన్న లెటర్ రాయగలుగుతాను, ఒక చిన్న వ్యాసం రాయగలుగుతాను, ఆ వ్యాసం ఒక చిన్న జనరల్ ఎస్సే రాయగలుగుతాను, ఒక ఆర్టికల్ రాయగలుగుతాను, ఒక రిపోర్ట్ రాయగలుగుతాను.
లేదు, అవును. ఓకే, అది నెక్స్ట్ స్టెప్కి వెళ్ళే స్థాయి కాదు అది.
వెళ్ళాలి అంటే ఆ లెవెల్ అన్నమాట. ఆ లెవెల్ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ లేదు.
ఎస్, అవును, మీ నాన్నగారు
అంటే కొన్ని ఈ జీవితాలకు అటువంటి కుటుంబాలకు వేల సంవత్సరాల తర్వాత నేను వచ్చిన నాకు జరిగినటువంటి అదృష్టమా, నాకు జరిగినటువంటి స్థాయి అనమాట అది.
వచ్చిన అదృష్టం. Yes sir.
అంటే I'm educated now, I'm educated, I'm learned person.
Yes yes exactly. Yes yes
ఎట్లా ఫస్ట్ జనరేషన్ అంటే అటువంటి నేపథ్యం ఉన్నటువంటి జీవితం.
for
సర్వీస్లో ట్వంటీ సిక్స్ ఇయర్స్లో దాదాపు రెండు వందల రివార్డులు, అవార్డులతో సత్కరించబడేటువంటి సందర్భం.
yes
అందులో వెరీ రేర్ మెడల్స్ ఉంటాయి. ముఖ్యమంత్రి సర్వోన్నత పథకం, కఠిన సేవా పథకం, ఉత్తమ సేవ పథకం, అంటే అందరికీ వచ్చేటివి కావు ఇవి.
Yes yes
కొంత ఏదో ఒక వందల సార్లు ఒక మంచి పని చేసినప్పుడు ఒకసారి రికగ్నైజ్ చేస్తారు police డిపార్ట్మెంట్లో.
yes
ఒకసారికి ఒక రికగ్నైజ్ ఉండదు.
okay sir.
ఒక పది సార్లను, ఒక ఇరవై సార్లను, ఒక వంద సార్లు చేసినప్పుడు ఒక రికగ్నై ఒక రికగ్నైజేషన్ ఉంటుంది. అంటే అట్లా కలిగిన సందర్భంలో I'm very happy with this service.
Okay.
కానీ జీ జీవితంలో కలిగినటువంటి అనుభవాలు, సర్వీస్లో కలిగినటువంటి అనుభవాల్లో కనపడ్డది ఏంటంటే అపరిమితమైనటువంటి సేవలకు మనము పరిమితం కావు పరిమితం కావాలి. కానీ పరిమితమైనటువంటి సేవలకు పరిమితం కావద్దు.
Yes.
చిన్న ఫిలాసఫీ ఇక్కడ. ఏ శాఖకైనా పరిమితమైన సర్వీసులు ఉంటాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఒక కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది, ఒక జాబ్ చార్ట్ ఉంటుంది. police డిపార్ట్మెంట్కు ఒక జాబ్ చార్ట్ ఉంటుంది, ఆర్ఎన్బికి ఒకటి ఉంటుంది, ఎక్సైజ్కి ఒకటి ఉంటుంది, ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఒకటి ఉంటుంది. ఇట్లా ఎవరి పరిమితుల్లో వాళ్ళు పనిచేస్తారు. పరిమితులకు లోబడి పని చేయాలి. కానీ శాఖలు అన్నప్పుడు అపరిమితంగా మనం పరిమితులు దాటి చేయడానికి వీల్లేదు.
లేదు. ఎస్ ఎస్ అవును సార్.
ఎందుకంటే లా కూడా ఒప్పుకోదు, కాన్స్టిట్యూషన్ ఒప్పుకోదు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా క్షేత్రము ఉన్నదా అంటే అది ప్రజాక్షేత్రం. ప్రజాక్షేత్రం అంటే ఏంది ఇక్కడ? రాజకీయ వేదిక.
రాజకీయ.
ఇప్పుడు కొంతమంది ఈ విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కొంతమంది ఇప్పుడు వస్తున్నారు, కొంతమంది పోటీదారులు, కొంతమంది మేము సేవ చేస్తామని వస్తున్నారు రాజకీయ వేదికగా.
ఎస్ సార్.
వస్తుంది రాజకీయ వేదికకి కానీ I'm not politician అంటున్నారు, వాళ్ళకే స్పష్టత లేదు.
అది
సో ఇక నేను క్లియర్గా చెప్తుంది ఏంటంటే, నేను రాజకీయ వేదికకి వస్తున్నాను, రాజకీయంగా రిప్రజెంటేటివ్గానే ఉండదలుచుకున్నాను. ఆ రాజకీయంగా అంటే పొలిటికల్ రిప్రజెంటేటివ్గా ఉన్న క్రమంలో నాతోని ఎంతవరకు అయితే అంతవరకు అపరిమితంగా ప్రజాసేవ చేయాలనే ఆలోచనతోని ఈ కారణాల దృష్ట్యా నేను police డిపార్ట్మెంట్ నుంచి నిష్క్రమించిన.
అంటే మీరు మార్పు అంటే ఎటువంటి మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంది సార్?
ఏ వండర్ఫుల్ క్వశ్చన్.
అది
ఇక్కడ నేను గమనించానని చెప్పాను, జీవితంలో అనేకమైనటువంటి ఇటువంటి కొన్ని ఎట్లుంటాయంటే, మార్పు విషయానికి వస్తే కొన్ని మార్పు మార్పులు రావాలని ఏ వ్యవస్థ అని అనుకుంటుంటుంది.
ఎస్ ఎస్
కానీ అక్కడ ఆ మార్పు కోరడానికి కూడా, మార్పు తీసుకురావడానికి కూడా అనుభవించిన వ్యక్తులు ఉండాలి వ్యవస్థలో.
ఎస్
వ్యాపారం చేసిన వాళ్ళు రాజకీయాలకు వచ్చి రాజకీయాల్లో పదవులు అనుభవించి మళ్ళీ వ్యాపారానికి ఉపయోగించుకుంటుంటారు. ఇక్కడ ఏంటంటే సమస్యలు అనుభవించిన వారు సమస్యలను నెట్టుకుంటూ ఒక్కొక్క మెట్టు ఆటుపోట్లు నెక్కుకుంటూ నెట్టుకుంటూ ఒక స్థాయికి వచ్చిన వారికి తెలుస్తుంది మార్పు ఎలా తీసుకురావాలనేది.
ఎస్
ఆ మార్పులో భాగంగా నేను ఈ సమయంలో నిర్ణయం తీసుకున్నాను, మార్పు తీసుకురావాలి, ఎవరో ఒకరు అడుగు వేయాలి, మార్పు తీసుకురావాలి. ఏ ప్రభుత్వం ముందైనా ఏ రాజకీయ పార్టీ ముందైనా ఆ సమయంలో కావలసినటువంటి మార్పు ఇది అని ఒక మేనిఫెస్టో తయారు చేసుకుంటారు.
దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంటారు. మార్పు వస్తుంది, రాదు. కానీ ఇక్కడ యాక్షనేబుల్ యాక్షనేబుల్ చేంజెస్ ఉండాలి. యాక్షనేబుల్ ఎజెండాతో చేంజెస్ తీసుకురావాలనేది నా ప్రయత్నం. At the same time generation gap కూడా పూరించాలి. ఇక్కడ ఏ వ్యవస్థనైనా జనరేషన్ గ్యాప్ మంచిది కాదు.
ఎస్
మన కుటుంబంలో జనరేషన్ గ్యాప్ కనపడుతుంటుంది. నేను ఎక్కడైనా ఈ విషయం చెప్తున్నాను. మన పిల్లలకు మనకు జనరేషన్ గ్యాప్ కనపడుతుంటుంది.
ఎస్
మన పిల్లలు రిమోట్ పట్టుకొని ఒక ఆట ఆడతారు టీవీ ఛానల్లో.
ఎస్
మనం ఏంది అన్నీ వెతుకుతూ ఉంటాం, ఇది ఎత్తుతే ఏమైతే, ఇది ఒత్తితే ఏమైతే, ఏ బటన్ బటన్ చూడడానికి టైం పోతుంది.
అవునవును. Yes
వాళ్ళు జస్ట్ అది చూడకుండానే, బటన్ చూడకుండానే, రిమోట్ చూడకుండానే ఒత్తేస్తుంటారు, సెట్ చేసి పెట్టేస్తుంటారు. ఒకసారి నేను టీవీ ఛానల్లో ఒక న్యూస్ పెట్టుకుంటుంటే ఇబ్బంది పడుతున్నాను. మా పెద్దబాబు వచ్చేసి ఇట్లా పట్టుకుంటే అక్కడ ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు. అంటే టెక్నాలజీ పట్ల కానీ ఏ విషయాల ఏ విషయమైనా కానీ ఏదైతే అప్డేట్ అవుతున్నారో వాటి విషయంలో మనకు ఇంట్లో జనరేషన్ గ్యాప్ ఉన్నట్టు వ్యవస్థలో జనరేషన్ గ్యాప్ ఉంది.
okay
అటువంటి జనరేషన్ గ్యాప్ కూడా పూరించడానికి సమస్యల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు వ్యవస్థలో పనిచేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
D S P Gangadhar M L C Gangadhar మారడానికి ప్రధాన కారణం ఏంటి సార్? అసలు మీ మోటివ్ ఏంటి sir?
M L C graduates M L C, ఇందులో అర్థం ఉంది.
Yes
గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అనగానే గ్రాడ్యుయేట్స్ అనేవారు qualified persons in the society, మేధావులు.
yes
ఎలాంటి మేధావులు అంటే గ్రాడ్యుయేట్ కంప్లీట్ కావడంతోనే వాళ్ళ వ్యవస్థలో నిర్ణయాత్మకమైనటువంటి స్థాయిలో ఉన్నవారని అర్థం. ఒక ఎంబీబీఎస్ డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక శాస్త్రవేత్త, ఒక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఒక సివిల్ సర్వీస్ ద్వారా ఐఏఎస్ ఐపీఎస్ అయిన వ్యక్తులు, ఒక గ్రూప్ వన్ స్థాయికి వెళ్ళిన వ్యక్తులు, ఒక రెగ్యులేటరీ పోస్ట్లో ఒక గ్రూప్ టూ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, అదే సమయంలో వృత్తి నిపుణులైనటువంటి డాక్టర్స్, న్యాయవాదులు, వీళ్ళందరి సమూహము గ్రాడ్యుయేట్స్. గ్రాడ్యుయేట్స్ అని ఒక మాటలు అందరూ ఉంటారు, మేధావులు వీళ్ళంతా.
ఓకే సార్.
ఈ మేధావులు ఒక మంచి వ్యవస్థ నిర్మించడానికి అవకాశం ఉన్నటువంటి మేధావి వర్గం. మంచి వ్యవస్థ నిర్మించాలంటే వీళ్ళు సమాజాన్ని ప్రభావితం చేయాలి. ఒక సానుకూలమైనటువంటి సమాజం ఉండాలనేది, ఒక ప్రతికూలమైనటువంటి సమాజం నుంచి ప్రాను సానుకూలమైనటువంటి ప్ర సమాజానికి మార్పు తీసుకురావాలని తీసుకురావాలని కోరుకునే వర్గం ఇది. ఇలాంటి మేధావి వర్గము ఖచ్చితంగా ఈ సమయంలో నేను పోటీలో ఉన్న సమయంలో నా స్వభావానికి, నా జీవిత అనుభవానికి, నేను సాధించిన విజయాలకు, నేను జీవితంలో సాధించిన ఒక్కొక్క మెట్టు అంటే పది ప్రమోషన్స్ అని చెప్పొచ్చు. నాకు జీవితంలో ఏడు ప్రమోషన్స్ వచ్చాయి, సర్వీస్లో మూడు ప్రమోషన్స్ వచ్చాయి. ఇది పది ప్రమోషన్స్ని అర్థం చేసుకున్నటువంటి మేధావులు ఖచ్చితంగా ఒక ఓటర్లు అనేవారు, ఈ మేధావులే ఓటర్లు. ఇక్కడ ఈ మేధావులు అనుకొని ఒక సానుకూలమైనటువంటి వ్యవస్థను నిర్మించి, ఇప్పటివరకు ప్రతికూలంగా ఉంది, ఓటర్ల పట్ల కొంత భిన్నమైనటువంటి దృక్పథం వచ్చేసింది, భిన్న భిన్నమైనటువంటి వాతావరణం ఆవరించింది. ఓటర్లు అంటే రా మంచి నేపథ్యం ఉన్నటువంటి మేధావులు, విద్యావంతులు రాజకీయ వేదికలు రావాలంటే ఓటర్లను చూసి భయపడుతున్నారు. ఇప్పుడు ఓటర్లు ఎలాంటి తీర్పు ఇస్తారనేది, తీర్పు ఇస్తున్నారు, జరుగుతుంది, కానీ దాని వెనుక ఎలాంటి ప్రయత్నం ద్వారా జరుగుతున్నది అనే విషయానికి వస్తే ఓటర్లు యొక్క అందరు అంట అందరి అందరి ఓటర్లు అంటలేను ఇక్కడ.
Yes okay yes
కొంతమంది దేశ నిర్మాణాన్ని, మంచి నిర్మాణాన్ని, మంచి వాతావరణాన్ని, మంచి సమాజాన్ని కోరుతున్న వారు ఉంటారు, కొంతమంది ఉండరు. కానీ ఇక్కడ మూకుమ్మడిగా అందరి విషయంలో నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి మేధావి వర్గం ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని, ఒక ప్రతికూలమైనటువంటి రాజకీయ వేదికను కాదని ఒక సానుకూలమైనటువంటి రాజకీయ వేదిక నిర్మించడానికి గ్రాడ్యుయేట్స్ అనేవారు ఎలక్టర్స్గా ఒక మంచి నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తిని, సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని, చదువుకున్న వ్యక్తిని, ధైర్యంగా ముందడుగు వేసే వ్యక్తిని ఎన్నుకోవడానికి అవకాశం ఉన్నటువంటి సమయము ఈ గ్రాడ్యుయేట్ సెలక్షన్ అని చెప్పి నమ్మి వచ్చాను.
yes sir.
గ్రాడ్యుయేట్స్ని గ్రాడ్యుయేట్స్ని బలంగా నమ్మేశాను.
Okay sir. Okay sir.
ఎందుకంటే అందులో కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది పరిస్థితుల పరిస్థితుల ప్రకారంగా వెళ్ళేవారు ఉంటారు, నడుచుకునేవారు ఉంటారు, కొంతమంది ప్రతికూలం ప్రతికూలమైనటువంటి వాతావరణానికి లొంగే వాళ్ళు ఉంటారు.
నడుచుకోవచ్చు.
కానీ ఏదేమైనా వీళ్ళు అనుకుంటే సాధారణ ఓటర్ను కూడా ప్రభావితం చేయగలరు, అంటే సాధారణ ఎన్నికలల్లో ప్రభావితం చేయగలడు, అటువంటి సానుకూల వ్యవస్థ నిర్మించగలరు వాళ్ళు.
ఎస్.
ఇక్కడ కూడా నేను ఏం కోరుతున్నానంటే, ఈ సమయంలో ఒక మంచి ఆల్టర్నేట్ను ఎన్నుకొని మీరు ఒక సమాజానికి సూచన ఇవ్వండి. అది ఈసారి సరైన వ్యక్తిని ఎన్నుకొని మేము చట్టసభ పంపించాము. అప్పుడు ఎలాంటి సూచన వెళ్తుందంటే, సమాజంలో ఈసారి మంచి వ్యక్తిని, అవసరమయ్యే వ్యక్తిని, ఒక విలువైన ఓటుతో సరియైన వ్యక్తిని ఎన్నుకొని పంపించారు చట్టసభకు అన్న వార్త విషయం కనుక సమాజంలో ఆవరిస్తే సమాజంలో ఓటర్ల మీద సానుకూల ప్రభావం పడుతుంది.
Okay sir.
పడడం ద్వారా ఏమైందంటే ఫస్ట్ స్టెప్ అయిపోయింది. సెకండ్ స్టెప్ ఏం మొదలైందంటే, అరే ఇప్పుడు రాజకీయ వ్యవస్థలో ఈ సానుకూలమైనటువంటి వాతావరణం మొదలైంది అని నాతో పాటు కొంతమంది విద్యావంతులు, సమాజం యొక్క ఉన్నతి కోరుకుంటున్న వాళ్ళు నమ్మి
Yes
ముందు రావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఒక వ్యవస్థలో ఒక మార్పు మొదలైనట్టే కదా.
Super sir.
అట్లా నేను ఎమ్మెల్సీ ఎన్నికను పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికనే ఎందుకు ఎంచుకున్నానంటే ఈ సమయంలో ఇది కారణం.
Okay sir.
ఇక్కడ పట్టభద్రులు అనేవారు మేధావులు, వారు సానుకూలంగానే ఆలోచిస్తారు, సమాజం యొక్క ఉన్నతిని ఆలోచిస్తారు.
Yes
వారి వల్ల సమాజంలో వ్యవస్థలో మార్పు సాధ్యం కేవలం పట్టభద్రులకు ఉన్నది, వారి మీద బాధ్యత కూడా ఉన్నది. కాబట్టి వారు ఖచ్చితంగా ఈసారి జడ్జిమెంట్ ఇస్తారు అని బలంగా నమ్మి పట్టభద్రులను వేడుకుంటున్నాను.
okay sir.
ఈసారి దేనికి లొంగొద్దు అంటున్నాను, వ్యాపారాలు చేసే వాళ్ళకు లొంగొద్దు అంటున్నాను, వ్యాపారాలు చేస్తూ వ్యాపారానికి ఉపయోగించుకునే వాళ్ళకు నమ్మొద్దు అంటున్నాను.
Yes yes ఎస్
ఇక్కడ సర్వీస్ మోటో చెప్పుకోవడానికి విజయాలు ఉన్నాయి. నా పేపర్ మాట్లాడుతుంది, నా record మాట్లాడుతుంది, నా యొక్క జీవిత సత్యం మాట్లాడుతుంది.
yes
ఇవన్నీ పరిగణలో తీసుకొని పట్టభద్రులు మీరు ఈసారి విల ఒక సరియైన తీర్పు ఇస్తారని నేను నమ్మి ఈ సమయంలో రావడానికి కారణం.
సార్ ఈ పాయింట్ చాలా చక్కగా చెప్పారు. అది ఒక నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఓటింగ్ శాతం కూడా చాలా తగ్గుతుంది సార్. సో ఆ ఓటింగ్ శాతం పెరగడానికి మీరు ఏం చెప్తారు సార్?
ఎలక్షన్ కమిషను చాలా సందర్భాల్లో మంచి మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకొస్తుంటుంది.
ఎస్
ఈసారి నేను అదే కోరుకుంటుంది ఏంటంటే ఓటర్లుగా ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఈ అంశాన్ని భుజాన వేసుకొని ఆ టార్గెట్ రీచ్ కావాలి.
ఎస్
ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం చేయాలి. ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం భాగస్వామ్యం చేయడం అంటే విలువైన ఓటు హక్కును ఉపయోగించుకోవాలి, సరైన రీతిలో దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. విలువైన ఓటు హక్కు, కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి ఓటు హక్కు మన జీవితాలన్నింటికి ముడిపడి ఉన్నది అన్నట్టు. సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి అవకాశం ఉన్నటువంటి రాజకీయ వేదికను ఏర్పరిచే ఇది ఓటు హక్కు. కాబట్టి అటువంటి అవేర్నెస్ తీసుకురావాలి ప్రతి ఒక్కరూ. ముఖ్యంగా ఈసారి ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ కొంత ఇల్లిటరేట్స్ని కానీ, కొంత ప్రతికూల ప్రభావంతో భిన్నమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ఓటర్లను కూడా ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ అనే మేధావులు ఆ ప్రచార కార్యక్రమం చేసి, అది మౌత్ టాక్ కావచ్చు, వారి స్థాయిలో ఉన్నటువంటి చిన్న చిన్న వీడియోలు కానీ, చిన్న చిన్న డాక్యుమెంటరీస్ కానీ, ఒక సమాజానికి కాంట్రిబ్యూషన్ చేస్తున్నాము, మంచి సమాజానికి మంచి వ్యవస్థ నిర్మించడానికి కాంట్రిబ్యూట్ చేస్తున్నామని ఎవరంతల వాళ్ళు భాగస్వామ్యం అయ్యి ఆ అవేర్నెస్ తీసుకొచ్చి ప్రభుత్వానికి అటు ఎలక్షన్ కమిషన్ కూడా సపోర్ట్గా ఉండి మార్పు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.
yes
అట్లా మార్పు తేవడం వల్ల అందరూ భాగస్వామ్యం అవుతారు.
ఓకే సార్. మీరు ఒక డిఎస్పి, ఇప్పుడు ఎమ్మెల్సీ స్థాయి కంటెస్ట్ చేసే స్థాయికి వచ్చారు సార్. ఒక సంచార జాతిలో ఉన్న ఒక పర్సన్ వచ్చేసి ఈరోజు ఇంత స్థాయికి వచ్చారు. మీ మూలాలైనా మర్చిపోయారా మీరు? మీ మూలాలు మీకు గుర్తుకొస్తుంటాయా?
నాకు ఒక మాట చెప్పాలంటే మూలాలన్నీ గుర్తుకొచ్చి బయటకు వచ్చాను. సర్వీసు ఏదైతే నాకు కంఫర్ట్ సర్వీస్, చాలా ఆఫీస్ అవర్స్ ఉంటాయి, ఎప్పుడో ఒకసారి ఛాలెంజెస్ వస్తాయి, వాటన్నిటిని ఆ అనుభవంతోనే ఛేదించుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు.
అది sir. Yes
ఇప్పుడు ఉన్నటువంటి స్థాయి కూడా ఒక గ్రూప్ వన్ స్థాయి, ఆ స్థాయిలో సిబ్బంది కూడా అంతా ప్రొఫెషనల్ సిబ్బంది ఉంటారు. సిఐస్ కానీ, ఎస్ఐస్ కానీ, A S Is, head constables, constables, home home guards వరకు కనీసం ఒక ఐదు స్థాయిల్లో సర్వీసెస్ ఉంటాయి. ఐదు స్థాయిలో సర్వీసెస్ అన్నీ కూడా ఒక డిఎస్పి కంట్రోల్లో, A C P, D S P means A C P కంట్రోల్లో పనిచేయడానికి ఉన్న క్రమంలో అంత కంఫర్ట్ ఉన్నప్పటికీ కూడా లేదు లేదు కంఫర్ట్కు పరిమితం కాకూడదు అనే ఉద్దేశం ఎందుకు కలిగింది అంటే మూలాలు గుర్తుకొచ్చాయి.
yes ఎస్ ఎస్
ఎందుకు అంటే ఇంకా కూడా ఇల్లటరేసీ ఉంది, ఇంకా పేదరికం ఉంది, ఇంకా ఉపాధి లేకుండా నిరుద్యోగులు ఉన్నారు. అంటే ఇక్కడ ఏంది, విద్య, వైద్యం, పేదరికం, నిరుద్యోగం, అంటే ఉపాధి లేకపోవడం, ఇటువంటి అన్నీ కూడా ఛాలెంజెస్ దేశానికి.
వైద్యం, నిరుద్యోగం,
ఇవన్నీ లేనప్పుడు దేశ సంపద పెరుగుతుంది, దేశంలో అందరి పాత్ర పెరుగుతుంది. దేశ సంపద పెరిగినప్పుడు దేశంలో నాణ్యమైనటువంటి జీవన ప్రమాణ స్థాయిలు ఉంటాయి. ఆ జీవన ప్రమాణ స్థాయిలు ఉన్నాయంటే అన్నిటికీ పరిష్కారం. ఒక వ్యక్తి ఇప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నాడు ఉన్నాడు పది రూపాయలు లేని పద్నాలుగు రూపాయలు లేనివాడు ఉన్నాడు. కానీ పర్ క్యాపిటల్ లెక్కించడంలో పద్నాలుగు లక్షలు ఉన్న వ్యక్తిని, పద్నాలుగు రూపాయలు లేని వ్యక్తిని కలిపి యావరేజ్ తీస్తున్నాం.
ఎస్
ఈ యావరేజ్ తీయడంలో కూడా పొరపాటు ఉంది ఎకనామిక్స్లో.
ఎస్ yes sir yes
అంటే నా భావన చెప్తున్నాను, మార్పు మార్పు అంటే ఏదంటే ఇదే మార్పు. అట్లా కొన్ని స్టేజెస్ పెట్టుకోవాలి ఎకనామిక్స్లో కూడా. పావర్టీని లెక్కించడంలో,
okay
per capital లెక్కించడంలో, జాతీయ ఆదాయాన్ని లెక్కించడంలో కూడా కొన్ని ప్రమాణాలు మారాలి.
okay sir.
అంటే అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్, నాకు అకాడమిక్ ఇంట్రెస్ట్గా చెప్తున్నాను అనమాట.
Okay okay sir.
ఇట్లా ఎన్ని వ్యవస్థల పట్ల ఒక స్పష్టమైన అవగాహన ఉన్న వ్యక్తిగా నా వరకు నేను మూలాలు మర్చిపోవడం మర్చిపోకపోవడం వల్లనే నేను సర్వీస్ నుంచి బయటకు వచ్చి ఒక అపరిమితమైనటువంటి సేవలు అందించడానికి అవకాశం ఉన్న ప్రజాక్షేత్రంలో రావడం జరిగింది.
Yes sir.
Yes, మూలాలు మూలాలే కారణం.
అదే అందుకే ఆ క్వశ్చన్ అడిగింది.
మూలాలు కారణం అవడానికి ఒక మాట చెప్తాను. ఇంకా నేను సంచార జీవితం నుంచి వచ్చానని ఇప్పుడు చెప్పుకుంటున్నాను.
Yes ఎస్
కొంతమంది ఒక లెవెల్కి వెళ్ళిపోయిన వాళ్ళు నీకు అది నీకు సిగ్గు అనిపించట్లేదా, నీకు ఇష్టం ఎందుకు వస్తుంది అట్లా, న్యూస్ పేపర్ బాయ్ ఒక డిఎస్పీ స్థాయికి వెళ్ళిన తర్వాత న్యూస్ పేపర్ బాయ్ ఎందుకు చెప్పుకుంటావు అంటే, నిరుద్యోగులు కొంత వనరులు లేవని చెప్పి భయపడే వాళ్ళకి, వనరులు లేవని భయపడే వాళ్ళకి, ఇంకా సపోర్ట్ లేదని ఆర్థిక వనరులు లేవని భయపడే వారికి, అలాంటి వారికి ఎలా Inspiration ఉండాలి, ఎలా సపోర్ట్ దొరకాలి?
ఎస్
అనేది ఒక క్వశ్చన్ కదా.
ఎస్,
అలాంటి వారికి ఎలాంటి వనరులు లేకున్నా ముందుకెళ్ళొచ్చు, ఒక్కొక్క మెట్టు ఎక్కొచ్చు అని చెప్పి చెప్పడానికి ఇది ఉపయోగపడుతుంది కదా.
మంచి ఉదాహరణ. ఎస్, ఎగ్జామ్ డేట్స్.
ఎందుకు సిగ్గుపడాలి?
అవును.
బేసిక్ అంశం ఏంటంటే, అవసరం ఉన్న దగ్గర ఒక క్వశ్చన్ అడిగారు మీరు.
ఎస్
అడిగినప్పుడు మీ నేపథ్యం ఏందని అడిగినప్పుడు ఉన్న వాస్తవం చెప్పడము చరిత్రే, కానీ ఉన్న వాస్తవాన్ని చెప్పకపోవడం చరిత్ర వక్రీకరణ.
ఎస్
లేని చరిత్రను చెప్పడం కూడా చరిత్ర వక్రీకరణే. నాకున్న క్లారిటీ ఇస్తున్నాను,
ఎస్.
మీకు క్లియర్గా అర్థమై ఉండొచ్చు.
అలా సార్, కొందరు చాలామంది ఒక ఉన్నత స్థానానికి వచ్చినప్పుడు వాళ్ళు ఇది చెప్పుకోవడానికి కొద్దిగా నామోషిగా ఫీల్ అవుతారు సార్. నేను పలానా పేదరికం నుంచి వచ్చాను, మా నేను ఇలా సంచార చేస్తాం మంచి వచ్చాను, ఈ స్థాయిలో ఆ పదాలు చెప్పుకోలేరు. కానీ మీరు ధైర్యంగా చెప్తున్నారు అందుకు.
అది చరిత్ర వక్రీకరణ అంటారు. ప్రతి వ్యక్తికి చరిత్ర, దేశానికి చరిత్ర ఉన్నట్టు ప్రతి వ్యక్తి కూడా చరిత్ర ఉంటుంది. వ్యక్తుల చరిత్రే దేశ చరిత్ర, దేశ చరిత్రనే మనుషుల చరిత్ర కదా.
ఎస్, అది
అట్లా ఉన్న వాస్తవాన్ని చెప్పుకోకపోవడం కూడా చరిత్ర వక్రీకరణే.
yes, okay okay sir,
వక్రీకరణ జరగకూడదు, ఉన్న వాస్తవం చెప్పాలి. ఉన్న వాస్తవం చెప్పినప్పుడు కొంతమంది సమాధానం కూడా అవుతుంది. అది నా జీవితం నాకు సమాధానం, నా జీవితం నాకు ఉదాహరణ అని ఎందుకు చెప్తున్నానంటే అందుకే.
okay sir, okay sir,
ఇది నేను డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నంత వరకు ఈ విషయాన్ని చెప్తూ కొంతమంది వన్ టూ పర్సెంట్ నేను ఇంప్రెస్ చేయగలిగాను, inspire చేయగలిగాను.
yes
కానీ ఇప్పుడు నేను కొంత లక్షల మంది, కోట్లాది మందికి inspire కలిగించదలుచుకున్నాను.
yes
ఎందుకంటే కొంత వనరులు లేకపోయేసరికి సోమతనము ఆవరిస్తుంది.
yes.
నేను ఇప్పుడు గ్రూప్ టూ చదువుతున్న వారికి కొంత మెటీరియల్ అందుబాటులో పెట్టాను రెండు వందల మార్కులకి.
Oh super sir.
ఎందుకు అందుబాటులో పెట్టానంటే, మెటీరియల్ అందుబాటులో పెట్టడము ఒక ఉద్దేశం అయితే, రెండో ఉద్దేశం ఏంటంటే ఎంతో మెటీరియల్ సేకరించి చదివి ఇంత పెట్టుకుంటారు మైండ్లో, చాలా నాలెడ్జ్ సంపాదిస్తారు ఒక గ్రూప్ టూ పరీక్షకు, గ్రూప్ వన్ పరీక్షకు, ఓ పోటీ పరీక్షకు సన్నద్ధం అవుతున్నవారు. కానీ ఆ సమయంలో పరీక్ష రాస్తున్నప్పుడు ఆ రెండు మూడు గంటల్లో ఏదైతే ఆత్మవిశ్వాసంతో మనం ప్రొజెక్ట్ చేస్తామో, ఆత్మ ఆత్మవిశ్వాసంతో ప్రొడ్యూస్ చేస్తామో అక్కడే విజయం ఉంటుంది.
Okay sir.
అంటే ఎవరైనా సరే, ఇగో నా నేపథ్యం ఇది, మీరు ఆ స్థాయి నుంచి వచ్చిన వారు, మీరు భయపడద్దు.